గుడ్ మార్నింగ్ అన్నగారు Chindam Balakrishna. Good morning Chindam Balakrishna. Private స్కూళ్ళలో పిల్లలకి బస్ సౌకర్యం ఎలా ఉందో గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా అదేవిధంగా బస్ బస్ సౌకర్యాలు పెడితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా గవర్నమెంట్ స్కూళ్ళలో స్కూల్లోకి వచ్చి ఎక్కువగా చదువుతారు. వంద శాతం నేను మొన్న ఉప ఎన్నికల్లో స్టేషన్ గన్పూర్లో పోటీ చేస్తా అని ప్రకటించినప్పుడు ఈ ఆలోచననే నేను రాసి పక్కన పెట్టుకున్నా. ఎందుకంటే నిజానికి గవర్నమెంట్ స్కూళ్ళలో ఆ పిల్లల శాతం తగ్గడానికి కావచ్చు, ఆ బడులు మూతపడడానికి కావచ్చు, ఇట్లా మెరుగైన సౌకర్యాలు లేవు. చిందం బాలకృష్ణ, నీకు వచ్చింది చాలా మంచి ఆలోచన, గొప్ప ఆలోచన. ప్రతి మండలంలో ఉన్న గవర్నమెంట్ స్కూల్కి ఒక బ ఒక బస్సు కేటాయించవలసిందే. పిల్లల్ని తీసుకురావడానికి ఒక బస్సు పెట్టవలసిందే మండలంలో. అది స్కూల్ బస్సు అయి ఉండాలి, అది ఆర్టీసీ బస్సు కాదు, స్కూల్ బస్సు అయి ఉండాలి. ఒక చెత్తను పట్టుకపోవడానికే మనము ఒక బండి పెడితే, గ్రామంలో చెత్తను సేకరించడానికే ఒక బండి పెట్టినప్పుడు ఈ ఈ ఈ దేశాన్ని నిర్మించడానికి, ఈ రాష్ట్రాలను నిర్మించడానికి, భవిష్యత్ పౌరులను నిర్మించడానికి, పిల్లలకు మంచి నాణ్యమైన విద్య అందించడానికి ఇట్లా వాళ్ళకి సౌకర్యాలు కల్పించి వాళ్ళని ప్రోత్సహించవలసిన అవసరం ఉన్నది. నిజంగా చిందం బాలకృష్ణ, నీ ఆలోచనకు కూడా సెల్యూట్ చేస్తున్నా. మంచి ఆలోచన ఇచ్చినావు. వంద శాతం ప్రతి గవర్నమెంట్ స్కూల్కి ఒక బస్సు ఉండాలి ప్రత్యేకంగా.